శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మరి మరి ముఖ్యంగా తులారాశి వారికి ఈ వీడియో లైట్గా తీసుకోకండి ఎందుకంటే ఇది మీ గురించే మీ మాటల గురించి కాదు మీ భవిష్యత్తు గురించి మీరు అనుకుంటారు నేను ఎవరిని బాధ పెట్టను ఎవరిని మాటలు అనను నేను న్యాయంగా ఉంటాను సమతుల్యంగా ఉంటాను ఎప్పుడైనా కానీ నీతి నిజాయితీగా కోరుకుంటాను కాబట్టి నన్ను ఎవరో ఏమీ చేయలేరు ఎవరిని నేను బాధ పెట్టను కాబట్టి ఎవరు బాధ పెట్టరు అని మీరు అనుకుంటారు కానీ ఈ కాలంలో మీ నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి మాటలు కూడా మీకు ప్రమాదమైనటువంటి పరిస్థితిని మీకు తీసుకొస్తుంది ఎందుకంటే ఏ మాట అయినా సరే మనం ఆచిచూచి మాట్లాడుతున్నాం కదా అని అనుకోండి కానీ మనకి తెలిసి తెలియకుండానే ఏదో ఒక రూపంలో మీకు ప్రమాదంగా మారేటువంటి పరిస్థితి కూడా ఎంతో కాలంలో ఎంతో దూరంలో లేదు దగ్గరలోనే ఉంది ఏ మాటలు ఎందుకు ప్రమాదం మరి ఎలా మీకు తిరిగి దెబ్బతీస్తాయి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని మీరు అయితే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి చాలా జాగ్రత్తగా చూడండి అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది తులారాశి రాశి చక్రాల్లోనే ఏడవ రాశి మరి తులారాశిలో పుట్టిన వారు నక్షత్రము స్వాతి నక్షత్రము విశాఖ నక్షత్రం అందులో ముఖ్యంగా నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నాలుగు పాదాలు విశాఖ మొదటి మూడు పాదాలు ఇలా పుట్టినవారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు మీ మాటలే మీకు ప్రమాదం అంటే ఏమిటో ఇప్పుడు మీకు వివరంగా నేను ఇస్తాను ఇక్కడ ప్రమాదం అంటే మిత్రమా బయట వాళ్ళు మిమ్మల్ని ఏదో గాయపరచడం కాదు ఎవడో నిన్ను ఏదో ఒకటి వచ్చి చేస్తాడని కాదు ఏదో నిన్ను ఏదో ఒక యాక్సిడెంట్లో అలా జరుగుతేనే కాదు కానీ ప్రమాదం అంటే పూర్తి స్థాయిలో మీ మాటల వల్ల మీకు తెలియకుండా మీకే అడ్డంకులు తెచ్చుకోవడం అంటే మీరు చెప్పిన మాటలు వేరే అర్థం తీసుకుంటారు మీరు జోక్గా అన్నది సీరియస్గా మారుతుంది మీరు నిజాయితీగా అన్నది అహంకారంగా కనిపిస్తుంటుంది మీరు శాంతిగా అన్నది బలహీనతగా తీసుకుంటుంది ఇవన్నీ కలిపే ప్రమాదం అవుతాయి అది తులారాశి వారికి జాతకం ఎలా ఉంటుంది అంటే తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఎక్కువ అందుకే మాటల్లో మాధుర్యం ఆలోచనలో సమతుల్యత మనుషుల్ని కలిపేటువంటి స్వభావము గొడవలు ఇష్టం లేని మనస్తత్వం మీది కానీ ఇదే బలహీనతగా కూడా మారుతూ ఉంటుంది ఎందుకంటే మీరు అందరినీ సంతోష పెట్టాలని అనుకుంటారు అందుకే మీరు అనకుండని మాటలు కూడా అనేస్తారు అనాల్సిన మాటలను మింగేస్తారు ఇదే మీలో ఉండేటువంటి ఒక మైనస్ అది ఎదుటి వారికి చులకనగా అనిపిస్తుంది ఎదుటివారి విషయంలో పూర్తిగా చులకన భావంతో మనకి జరగటం మీరైతే గమనిస్తారు మిత్రమా మీకు చూస్తే మీరు మాటలు అనడానికి ముందు పదిసార్లు ఆలోచిస్తారు అది వాస్తవం కానీ ఒకసారి మాట్లాడితే ఎదుటివాడు ఎలా తీసుకుంటాడు అనేది పూర్తిగా గమనించరు ఇది మీకు ఉండేటువంటి మైనస్ నేను ఇలా అనలేదు కదా అది నా ఉద్దేశం కాదు కదా నేను మంచికే అన్నాను కదా అని మీరు అనుకుంటారు ఎందుకంటే మీ మనస్తత్వం అలాంటిది ఎందుకంటే మీరు ఎవరిని తప్పుగా అనరు ఎవరి చేత తప్పుగా అనిపించుకోరు కానీ మాటలు మాట బయట ఎలా ఉంటుందంటే వచ్చిన తర్వాత మీ ఉద్దేశం కాకపోయినా అయినా సరే వినేవాడు అర్థమే పనిచేస్తుంది ఏ మాటలు ప్రమాదం చేస్తాయో ఎక్కువగా మీరు అయితే గమనించాలి ఎక్కువగా నిజాయితీగా మాటలు అవసరం లేని చోట నిజం చెప్పడం ప్రతి నిజం ప్రతి చోట చెప్పాల్సిన అవసరం లేదు అది మీరు గమనించాలి రెండవది మధ్యలో మాట్లాడడం ఇతరుల మాటలు పూర్తి కాకముందే మీ అభిప్రాయం చెప్పడం ఇది అవమానంగా మారుతుంది చెప్పినటువంటి విమర్శ అంటే మీకు సరదా అన్న మాటే ఇతరులకి గాయం చేస్తుంది నేను చెప్పింది సరేనని నే ధోరణి కూడా ఉంటుంది మీకు న్యాయం తెలుసు కానీ అందరికీ అదే విధంగా ఉండదు ఈ ప్రమాదం ఎప్పుడు ఎక్కువగా జరుగుతుంది అనేది మనం చూస్తే ఈ కాలంలోనే ఎక్కువగా జరుగుతుంది మీపై ఒత్తిడి ఉన్నప్పుడు అలాగే మీరు అలసిపోయినప్పుడు అదేవిధంగా మీరు ఇబ్బందుల్లోకి వెళ్ళినప్పుడు ఈ సమస్య అనేది మీకు మరింతగా ఉంటుంది మీరు ఎవరి మీద కోపంగా ఉన్నప్పుడు కానీ మీరు మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలనుకున్నప్పుడు ఈ పరిస్థితుల్లోనే మీ మాటలు అదుపు తప్పుతాయి ఈ ప్రభావం ఏ రంగాల మీద పడుతుందంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క గౌరవం మీద మీ ఇమేజ్ నిర్ణయిస్తుంది అలాగే కుటుంబం మీద మీ శాంతిగా అన్న మాట వివాదంగా మారుతుంది అలాగే ఉద్యోగం పనిచేసే దగ్గర మీ అభిప్రాయం తప్పుగా అర్థం చేసుకుంటారు అదే విధంగా నీ మాటల వల్ల ఒక మంచి బంధం కూడా దూరం అవుతుంది ఇది మీకు పూర్తిగా మిమ్మల్ని ఇబ్బందికరంగా మారేటువంటి ఒక సిచ్యువేషను అదేవిధంగా మనం చూస్తే జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీకు కొద్దిగా ఆశ్చర్యభావం అయితే తప్పదు ఎందుకంటే మీరు ఒక చిన్న మాట అన్నారనుకుంటారు కానీ అది వేరే వాళ్ళ మనసులో పెద్ద ప్రభావం చూపిస్తుంటుంది ఒక మాట ఒక అవకాశం ఒక బంధాన్నే మార్చేస్తుందంటే ఇదే ఇది శాపం కాదు వాస్తవానికి కానీ కొద్దిగా హెచ్చరిక తులారాశివారి మిమ్మల్ని భయపెట్టడానికి కాదండి మీరు బలమైన ఆయుధమైన మాటలు జాగ్రత్తగా వాడమని ఒక చిన్న సంకేతకం మాత్రమే జాగ్రత్తగా వా పెడితే మాట్లాడితే ఏదైనా మీ మీ యొక్క ఆధ్వర్యంలోనే ఉంటుంది మీ మాటల యొక్క మాధుర్యం ఉంది మౌనం కూడా అవసరమే ఇప్పుడు ఇలాంటి సమయంలోనే మీరు తులా తులారాశివారు ఏం చేయాలనేది నా అడ్వైజ్ ఏంటంటే మాట్లాడే ముందు ఒక క్షణం ఆగండి ప్రతి నిజం కూడా చెప్పాల్సిన అవసరం లేదా నేను చెప్పినట్లేదు కోపంతో ఉన్నప్పుడు మాటలు వద్దు జోగ్గా కూడా గాయం చేసే మాటలు అస్సలు వద్దు అవసరమైతేనే మౌనం ఎంచుకోండి మౌనం మీ ఓటమి కాదు అది మీ రక్షణ అని మీరైతే గుర్తుంచుకోవాలి ఇటువంటి సమయంలోనే మనకి తెలియకుండానే ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతూ ఉంటాం జాగ్రత్తగా అంటూ కూడా ఆ ఇబ్బందుల్లోకి వెళ్తాం మరి ఎలా జాగ్రత్తగా ఉండాలి మనుషులతో ఎలా ఉండాలి జాగ్రత్తగా అనేది ఇప్పుడు చెప్తాను ఎందుకంటే మనుషులతోనే జాగ్రత్త ఏంటంటే మనం ఎవరితో ఏమన్నా కూడా మనకి తెలియకుండానే ఇబ్బంది పట్టేది పక్కన ఉండేటువంటి స్నేహితులు లేదా బంధువులు బయటవాడు ఒక మాట అంటాడు అనిపించుకుంటాడు వెళ్ళిపోతాడు కానీ సొంత బ అయినవాడు తెలిసిన వాడే మనల్ని బాగా ఇబ్బంది పడతాయి ఈ సమయంలో తెలియకుండా ఒక్కొక్కసారి ఇబ్బందులు పడతాం మనం అనుకుంటాం కానీ అదే సమయంలో ఇబ్బందుల్లోకి వెళ్తాం అప్పుడు మీరు అడగాల్సిన ప్రశ్న ఒకటి అసలు జాగ్రత్త అంటే ఏమిటని జాగ్రత్త అంటే ఏంటంటే ఎవరిని అనుమానించడం కాదు అందరికీ దూరం పెట్టడము కాదు జాగ్రత్త అంటే ఇలా ఉండాలి మొదట ప్రతి మనిషిని మన లోపల విషయాన్ని చెప్పొద్దు మాటల్లో తొందరపడొద్దు సహాయం అడిగే వాళ్ళని గమనించండి ఎక్కువ నమ్మకం చూపించవద్దు ప్రతి విషయానికి స్పందించాల్సిన అవసరం లేదు ఇదే నమ్ ఇదే ఒక జాగ్రత్త అంటే కాబట్టి ఇలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా నిలబడితే మరింత ఉత్తమం మరి మీకు ఏదైనా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఇట్లాంటి సమస్యల నుంచి ఇలాంటి వ్యక్తుల నుంచి ఇలాంటి మాటల నుంచి మీరు దూరంగా ఉండాలి లేదా ఒకవేళ తెలిసి తెలియక ఏదన్నా ఒక మాట అంటే బయటపడాలి అంటే ఈ పరిహారం చేసుకుంటే మీకు ఆ సమస్య నుంచి కొద్దిగా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది మరి అసలు ఆ పరిహారం ఏమిటి మరి మనకి రూపాయి కూడా ఖర్చు లేదండి మీరు ఇంట్లో చేసుకునేటువంటి పరిహారాలే చెప్తాను నేను మీకు ఎందుకంటే బయటకు వెళ్ళి చేసుకునేంత అలాంటిదైతే లేదు ఎందుకంటే ఎప్పుడు మీ మాటలు తక్కువ చేసిన మాట్లాడేవారు ఎదుగుదలకు అడ్డంకిగా నిలిచినప్పుడు మాత్రమే మీరు చేసుకోవాలి ఇలాంటివి ఇంట్లో చేసుకునే పరిహారం ఆ ఇంట్లో చేసుకునే పరిహారం ఏమిటో ఇప్పుడు మీకు చెప్తారు అదేమిటంటే మిత్రమా ఉదయాన్నే నిద్ర లేవగానే శుభ్రంగా మొహం కడుక్కొని దేవుడి పటాల దగ్గర కానీ లేదా దేవుడి పూజా మందిరం దగ్గర కానీ ఇంట్లో విలువైన మూలల దగ్గర కానీ శుభ్రం చేసుకోవాలి ఫస్ట్ తులారాసు వారి ఇంట్లోనే చూసుకునేటువంటి సులభమైన పరిహారం ఇది ముఖ్యంగా ప్రతి శుక్రవారం ఉదయం చేసేటువంటి పరిహారం శుక్రవారం తెల్లవారుజాములు వేసి ఒక చిన్న పాత్రలో శుభ్రమైన నీరు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేసి ఇంట్లో దేవుడు ముందు ఉంచండి నీటిని చూసుకుంటే మనసులో మీకు ఏది అనుకుంటే అది జరుగుతుంది అదేవిధంగా ఒక చిన్న ఉప్పు పరిహారం కూడా చెప్తాను ఇది ప్రతి సోమవారం లేదా ప్రతి గురువారం ఒక ప్రతి రోజు రాత్రి మీరు ఒక చిన్న గిన్నెలో రాతి ఉప్పు అంటే రాళ్ళు ఉప్పు తీసుకోవాలి మీ తల దగ్గర ఉంచుకొని నిద్రపోవాలి ఉదయం లేచి ఆ ఉప్పుని ఇంటి బయట పారవేయాలి ఇలా చేస్తే తేలికగా నోటి నుంచి వచ్చే మాటల నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని ప్రభావాన్ని తగ్గిపోతుంది ఇది మీకు ఒక మంచి ఉపయోగకరమైనది ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే ఇంట్లో దీపాన్ని వెలిగించాలి అది ఆవు నూటితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దేనితో అయినా వెలిగించి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించి మా కష్టాల నుంచి బయటపడే స్వామి మేము ఎవరికి అన్యాయం చేయలేదు మమ్మల్ని ఎవరు అన్యాయం చేయొద్దు నేను తెలిసి తెలియక మాట్లాడే మాటలన్నింటినీ నన్ను క్షమించని చెప్పి మనస్ఫూర్తిగా దేవుడి ముందు నమస్కరించుకొని చెప్పుకోవాలి అలా చెప్పుకుంటే మీకున్న సమస్య మొత్తం తగ్గుతుంది తులారాసుల వారికి మాటల వరం కూడా శాపమయ్యేటువంటి అవకాశాలు కూడా తగ్గుతాయి తక్కువ మాట్లాడడం ఎక్కువగా వినండి ఈ కాలంలో మీకు గొప్ప రక్షణగా ఉంటుంది మనుషుల వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి రక్షణగానే ఇంట్లో వచ్చే సమస్యలకు ముందుగా కుడికాయలు పెట్టాలి ఎవరైనా కోపంగా మాట్లాడిన తర్వాత వెంటనే నీరు తాగాలి మళ్ళీ ఆ విషయం మీద మాట్లాడకూడదు అలా మాట్లాడుకుని ఉంటేనే మీకు మరింత ఉత్తమం ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నాను ఉపయోగపడితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం స్వస్తి